హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో talliki vandanam అనే పథకం కింద చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అనేది వస్తుందండి. మరి దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే దీనికి ఎవరెవరు అర్హులు, ఇంకా చదువుకునే వాళ్ళకే వస్తుందా, కాలేజెస్కి వెళ్ళే వాళ్ళకి కూడా వస్తుందా, అన్ని పూర్తి డీటెయిల్స్ అనేది ఈ అమ్మకు వందనం అనే పథకం కింద మనకు ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేలు అయితే రావటం జరుగుతుంది. కాబట్టి దీని వివరాలన్నీ కూడా ఎవరెవరికి వస్తాయి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, సో ఏ నెలలో ఈ పథకం అనేది అమలు చేస్తున్నారు, ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో that ఎవరైనా విద్యార్థులకు సంబంధించి తల్లులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఈ వీడియోని కనుక చూస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఆ తర్వాత మీకు వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి, ఇంకా మీకు ఈ వీడియో పట్ల ఎట్లాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూటమి, జనసేన, టీడీపీ, బీజేపీ వీరు ముగ్గురు కూడా భారీ అఖండ మెజార్టీతో గెలుపొందారండి. అయితే మనకు ఎన్నికలకు ముందే అమ్మకు వందనం పథకం కింద స్కూల్లో ఎంతమంది పిల్లలు, మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని మనకైతే మాటిచ్చారు. అంటే మనం చూసుకున్నట్లయితే జగన్ గారి పాలనలో అమ్మఒడి పథకం అనేది ఇదే విధంగా ఉండేదన్నమాట. బట్ దానికి దీనికి తేడా ఏమిటి అంటే, అమ్మఒడి పథకం అనేది ప్రతి విద్యార్థికి కూడా ఫస్ట్లో పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత పద్నాలుగు వేలు ఇచ్చారు, తర్వాత పదమూడు వేలు ఇచ్చారు. ఆ విధంగా తగ్గించుకుంటూ వచ్చారు. దాంతోపాటుగా ప్రతి విద్యార్థికి ఇవ్వలేదండి, ఒక్క ఇంట్లో ఒక విద్యార్థికి మాత్రమే డబ్బులైతే ఇచ్చారు. సో అదే విధంగా మనకు అదే అమ్మఒడి పేరు కాకుండా talliki vandanam అనే పేరు అనేది సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే పేద మహిళలు ఉంటారో, స్తోమత బాగలేక పిల్లల్ని చదివించుకోలేక, చాలామంది పిల్లల్ని చదివించుకోలేక పనులు కూడా పంపిస్తుంటారండి చిన్న చిన్న పిల్లల్ని. అట్లాంటి వాళ్ళకి వాళ్ళ పిల్లలకి ఆర్థిక సహాయంగా చదువుకునే పిల్లలకైతే ఈ డబ్బులు ఇస్తాము, చదువుకునే పిల్లలకి ఆర్థిక సహాయం అయితే అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఆర్థిక స్తోమత బాగలేకనండి, బాగుంటే వాళ్ళు ఖచ్చితంగా చదివిస్తారు, వాళ్ళకి అంత స్థితిగతులు లేక సో చాలామంది పిల్లల్ని అయితే పనులకైతే పంపిస్తున్నారు. ఖచ్చితంగా ఈ పదిహేను వేలు అనేది బిడ్డకి ఇవ్వడం వల్ల కూడా కొంతమంది స్కూల్కి పంపించే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి పేద పిల్లలకి సహాయంగా అయితే ఈ పదిహేను వేల రూపాయలు అనేది అందిస్తామని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. మరి దీనికి ఎవరెవరు అర్హులు, ఇంకా దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి అని చూసుకుంటే, మీ ఇంట్లో ఉన్న ఇంతకు అమ్మఒడి అనేది ఒక్క బిడ్డకే ఇస్తున్నారు కదండి. ఇప్పుడు మీ ఇంట్లో ఇద్దరు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు, ఎంతమంది పిల్లలున్నా ఈ డబ్బులు అయితే ఖచ్చితంగా ఇస్తారు. ప్రతి ఒక్క బిడ్డకి ఈ డబ్బులు అయితే వర్తిస్తుంది. కానీ అంతకుముందు ఒక్కరికే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారు. బట్ ఏంటంటే చదువుకుంటూ ఉండాలి, చదువుకునే వాళ్ళకే ఇస్తారండి. కొంతమంది సెవెంత్ వరకు చదివి మానేస్తారు, సిక్స్త్ వరకు చదివి మానేస్తారు. సో అట్లాంటి వాళ్ళకైతే ఇవ్వరు. చదువుకుంటూ ఉండాలి, చదువుకునే పిల్లలకు మాత్రమే ఇదైతే ఇస్తారు. ముఖ్యంగా పదిహేను వేల రూపాయలు అనేది వస్తుంది అంటే చదవని పిల్లలను కూడా స్కూల్కి అయితే పంపిస్తారు. అది పేదలకి బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అలాగే చాలామంది కొన్ని డౌట్స్ కూడా అడుగుతున్నారండి. గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకే వస్తుందా, లేదనుకుంటే ప్రైవేట్లో చదివే వాళ్ళకి కూడా వస్తుందా అని అడుగుతున్నారు. గవర్నమెంట్కి ప్రైవేట్కి అంటూ తేడా ఏమీ లేదండి. మీరు ఎక్కడైనా చదివించుకోండి, ఎక్కడ చదివినా కూడా మీకైతే డబ్బులు అయితే వస్తాయి. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోనే చదవాలి, ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు అయి ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉండాలి, ఇట్లాంటి వాళ్ళకే వస్తుందండి. మీరు ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉండి కూడా వేరే కంట్రీలో ఎక్కడో దూరంగా మీ పిల్లల్ని చదివిస్తున్నా ఈ డబ్బులైతే రావు. మీరు ఆంధ్రప్రదేశ్లో ఇంగ్లీష్ మీడియం కావచ్చు, తెలుగు మీడియం కావచ్చు, గురుకుల పాఠశాల కావచ్చు, ఎక్కడైనా పర్వాలేదండి. మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మీరు కనుక చదివిస్తున్నట్లయితే మీ ఇంట్లో ముగ్గురు పిల్లలున్నా సరే ప్రతి ఒక్కరికి ఏటా కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అనేది వారి ఖాతాలోకి అయితే ఖచ్చితంగా పడిపోతుంది. మరి దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలండి. బిడ్డకి చదువుకునే స్టూడెంట్కున్న ఆధార్ కార్డు, తన మదర్కున్న ఆధార్ కార్డు, తల్లికి బిడ్డకి ఇద్దరికి కూడా ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆ తర్వాత రేషన్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలి. వీరికి నాలుగు చక్రాల వాహనం కనుక ఉన్నట్లయినా కూడా ఇదైతే రాదండి. అయితే ఏం చేయాలండి, మేము పేదవాళ్ళమి, మేము పేదవాళ్ళమైనా కూడా మాకు వాహనం మాత్రమే ఉంది, మాకు ఎలా వస్తుంది అని అడుగుతున్నారు. దానికి ఒక ఛాన్స్ కూడా ఉందండి. ఇప్పుడు మీ ఫ్యామిలీలో, మీ ఫ్యామిలీ అనుకోండి, ఈ ఫ్యామిలీలో ఫాదర్కి ఉందనుకోండి, ఇంకా తల్లికి బిడ్డకి, ఇంకా తల్లి ఇంకా ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళకి లేదు కదా. అప్పుడు మీ కార్డులో నుంచి ఆ ఫాదర్ని సపరేట్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్కటి కూడా మీకైతే అందుతుంది. అదే కనుక మీరు ఆ ఫాదర్ని కనుక ఈ కార్డులోనే పెట్టుకున్నారంటే కేవలం ఆ కారు వల్లే మీకైతే వచ్చే అవకాశం కూడా ఉండదు, ఏది కూడా రాదండి. ఎందుకంటే కారు అనేది ఉంటుంది, ఆ కారు ఓన్గా కొనుండ్రండి, మొత్తం కూడా ఫైనాన్స్ పెట్టి కొనుంటారు. కానీ పేరు మాత్రం మీకు కారు ఉంది, మీకు కారు ఉంది అనేది వస్తుంది. మనకు నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళకి ఇది ఇదైతే రాదు. ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్కటి కూడా వస్తుంది. కార్డులో నుంచి మీ హస్బెండ్ని తీసేస్తే మీకైతే ఖచ్చితంగా వస్తుంది. అలాగే మీ రేషన్ కార్డులో ఎవరైనా గవర్నమెంట్కు సంబంధించి ఎంప్లాయీస్ కనుక ఉన్నా కూడా ఇదైతే వర్తించదండి. మీ ఇంట్లో గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళు అంటే ఆ బిడ్డకి సంబంధించి, ఆ స్టూడెంట్కి సంబంధించి వాళ్ళ ఫాదర్ కావచ్చు, మదర్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కనుక చేస్తున్నట్లయినా కూడా ఇదైతే రాదు. ఈ తల్లికి వందనానికి సంబంధించి ఇదైతే రాదండి. సో అర్థమైంది అనుకుంటాను. మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా పెట్టుకో ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంటు, తల్లికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ పెట్టుకో ఉండాలి. లేదనుకుంటే మీకు తల్లికి బిడ్డకి ఇద్దరికి కూడా జాయింట్ అకౌంట్ అనేది తీసుకోమనేది చెప్తారు. అలా తీసుకోవాలి అని చెప్పినప్పుడు నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తానండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనకు కేవలం తల్లికి అకౌంట్ ఉంటే చాలు. సో ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉంటే చాలు. దీంతో పాటుగా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మీకు వచ్చే ఆదాయాన్ని బట్టి కూడా మనకు ప్రభుత్వం నుంచే వచ్చే ఫండ్స్ కూడా మనకైతే అందుతాయండి. ఎందుకంటే ఆదాయం అనేది మనకు గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఒక లక్ష ఇరవై వేల లోపల మాత్రమే ఉండాలండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా రాదు. పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఒక లక్ష నలభై వేల వరకు ఆదాయం అనేది ఉండొచ్చండి. సో అందుకని చెప్పి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా కూడా ఉండాలి. సో మరి దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే దీనికి మీరు ఏమీ అప్లై చేసుకునే అవసరం లేదండి. ప్రజెంట్ అయితే వాలంటీర్ల కోసం చర్చలు అయితే జరుగుతున్నాయి. వాలంటీర్లను పెట్టిన మరుక్షణం నుంచే వాళ్ళే వచ్చి మీకైతే అప్లై చేస్తారు. వాళ్ళే వచ్చి మీ దగ్గర అన్నీ తీసుకొని మీ దగ్గర తంబు కూడా వేపించుకొని సో వాళ్ళే చేస్తారు. ఇది మనకు ఆగస్ట్ నుంచి దీనికి సంబంధించి డబ్బులు అయితే తల్లుల ఖాతాల్లో అయితే పడతాయి. సో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను, ఆగస్ట్ నెలలో డబ్బులు పడతాయి. సో ఇక ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నాకైతే కామెంట్ అయితే చేయండి, నేనైతే మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఓకేనండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.